ఓం శ్రీమాత్రే నమః. జూలై పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి సాయంత్రం ఐదు ఇరవై మూడు వరకు, నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు పదహారు నుండి ఉదయం ఆరు ఒకటి వరకు, దుర్ముహూర్త సమయం సాయంత్రం ఐదు ఆరు నుండి సాయంత్రం ఐదు యాభై ఎనిమిది వరకు, రాహుకాల సమయం సాయంత్రం ఐదు పదమూడు నుండి సాయంత్రం ఆరు యాభై వరకు, యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది వరకు, అమృత గడియలు మధ్యాహ్నం ఇరవై రెండు యాభై ఆరు నుండి సాయంత్రం నాలుగు నలభై నాలుగు వరకు. నేడు పన్నెండు రాసుల వారికి దినఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి రాబడి మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో కొంత పురోగతి ఉంటుంది. మీ నిర్ణయాలపై స్వతంత్ర సంతోషం వ్యక్తమవుతుంది. శ్రమకు తగ్గ ఫలితం ఉత్సాహంతో మెరుగు పెరుగుతుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. ఊహించని ఒక వ్యక్తి ద్వారా సహాయ సహకారాలు అందవచ్చు. వ్యాపారులు ఆశాజనకంగా లాభాలు గడిస్తారు. ఉద్యోగ వర్గాలు అంచనాలు నిజమవుతాయి. రాజకీయవేత్తలకు, కళాకారులకు కొన్ని అవకాశాలు దగ్గరికి వస్తాయి. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ ఆకుపచ్చ, ప్రతికూల రంగు నీలం. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మేషరాశి వారికి కొత్త రుణయత్నాలు ముమ్మరంగా సాగిస్తారు. బంధువులు, స్నేహితుల నుంచి ఒత్తిళ్లు పెరుగుతాయి. పరిస్థితులు అనుకూలించవు. ఇంటా బయట వివాదాలు తలనొప్పిగా మారవచ్చు. దేవాలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టులకు సమస్యలు తప్పవు. వ్యాపారులకు మరిన్ని ఒడిదుడుకుల మధ్య సంస్థలు నిర్వహిస్తారు. రాజకీయవేత్తలకు కొంత నిరుత్సాహం చెందుతారు. విద్యార్థులకు నిరాశాజనకంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ పసుపు, ప్రతికూల రంగు నీలం. వీరు దుర్గాదేవి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఇంటా బయట లేనిపోని సమస్యలు, ఒత్తిళ్లు పెరుగుతాయి. ఆదాయం కంటే ఖర్చులు పెరిగి ఉక్కిరిబిక్కిరి కాగలరు. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. కార్యక్రమాల్లో వేగం తగ్గవచ్చు. బంధువులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. శ్రమ ఆధిక్యం తప్ప ఫలితం సాధించలేరు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాంట్రాక్టుల కోసం యత్నాలు కొంత నిరాశ చెందుతారు. వ్యాపారులకు నిరుత్సాహపరుస్తారు. విద్యార్థులకు నిరుత్సాహమే. మహిళలకు సామాన్యంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు గులాబీ, ప్రతికూల రంగు నలుపు. వీరు విష్ణు ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి వారికి చిన్ననాటి స్నేహితుల నుంచి మీ అభిప్రాయాలు పంచుకుంటారు. కుటుంబ సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఆదాయానికి ఇబ్బంది లేకుండా సాగిపోతుంది. కార్యక్రమాలు అనుకున్న రీతిలో సమయానికి పూర్తి చేస్తారు. గృహ వాహన యోగాలు ఉన్నాయి. ఎట్టకేలకు భూ వివాదాలను పరిష్కరించుకుంటారు. విద్యార్థులకు చికాకులు తొలగుతాయి. వైద్యులు, సాంకేతిక నిపుణుల వారికి ఆశలు నెరవేరుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు లేత పసుపు, ప్రతికూల రంగు నీలం. వీరు లక్ష్మీ స్తుతిని పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
సింహరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు ఒత్తిళ్ల మధ్య సాగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో అవాంతరాలు కలత పెట్టవచ్చు. బంధువులతో విభేదిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. శారీరకపరమైన కొన్ని రుగ్మతలైతే ఏర్పడతాయి. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. కాంట్రాక్టులు అవకాశాలు దూరం కాగల సూచనలు ఉన్నాయి. వ్యాపారులు ఆశ నిరాశ కావచ్చు. ఉద్యోగులకు పనిభారం మీద ఉక్కిరిబిక్కిరి అవుతారు. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు దక్కక నిరాశ చెందుతారు. వీరికి కలిసి వచ్చే రంగు నీలం ఆకుపచ్చ, ప్రతికూల రంగు పసుపు. వీరు కనకధార స్తోత్రం పఠించడం వలన మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. చిన్ననాటి స్నేహితులతో పూర్వపు సంఘటనలపై చర్చిస్తారు. పరిస్థితులు అనుకూలించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య కొంతకాలంగా నెలకొన్న వివాదాలు తీరుతాయి. విలువైన వస్తువులు సేకరిస్తారు. బంధువుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. కాంట్రాక్టులతో ప్రో ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యాపారులను నిర్దేశించుకుని లక్ష్యాలు సాధిస్తారు. ఉద్యోగులకు కొన్ని మార్పులు ఉపకరిస్తాయి. విద్యార్థులకు కొత్త అవకాశాలు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ పసుపు, ప్రతికూల రంగు నలుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి వారికి కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు. శ్రమతో చేపట్టిన కార్యక్రమాలను పూర్తి చేస్తారు. కొన్ని కాంట్రాక్టులు అంతగా కలిసిరావు. అనుకున్నది ఆదాయానికి సమకూర్చక ఇబ్బంది పడతారు. ఆస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. బంధువుల నుంచి అందిన సమాచారం కాస్త ఊరటనిస్తుంది. అయితే ఒక వ్యక్తి అందించిన సాయంతో ఉపకరిస్తుంది. విద్యార్థులకు తొందరపాటు నిర్ణయాల అవకాశాలు కోల్పోతారు. వీరు కలిసి వచ్చే రంగు గోధుమ తెలుపు, ప్రతికూల రంగు ఎరుపు రంగు. వీరు ఆంజనేయ స్వామి దండకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. సామాజిక సేవలో పాల్గొంటారు. యత్న కార్యసిద్ధి కలిగిన ఊరట చెందుతారు. విలువైన సమాచారం మీకు మరింత ఊరటనిస్తుంది. శుభకార్యాలకు హాజరవుతారు. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. దేవాలయాలను సందర్శిస్తారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. వ్యాపారులకు ఊహించని లాభాలు ఆర్జిస్తాయి. క్రీడాకారులకు నూతనోత్సాహం. విద్యార్థులు అనుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. వీళ్ళకి కలిసి వచ్చే రంగు ఎరుపు కాఫీ, ప్రతికూల రంగు నీలం. వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు ఏర్పడతాయి. ఆశించిన ఆదాయం సమకూర్చుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని కష్టసుఖాలు పంచుకుంటారు. విచిత్ర సంఘటనలు మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. ఉద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. విద్యార్థులకు అనుకోని అవకాశాలు దక్కించుకుంటారు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు గులాబీ, ప్రతికూల రంగు తెలుపు. వీరు దత్తాత్రేయ ఆరాధన పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. దూర ప్రయాణాలు చేసే వీలుంది. బంధువులతో వైఖరి విభేదిస్తుంది. శారీరక రుగ్మతలు ఏర్పడతాయి. ఇంటా బయట కొంత ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఇంటి నిర్మాణంలో కొన్ని ప్రతిబంధకాలు ఎదుర్కోవచ్చు. వ్యాపారులకు స్వల్ప లాభాలు అంది నిరుత్సాహం చెందుతారు. ఉద్యోగులకు విధుల్లో ప్రతిబంధకాలు. విద్యార్థులకు కొంత గందరగోళంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు కాఫీ, వీరి ప్రతికూల రంగు నేరేడు.
వీరు దుర్గాదేవి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలు నిదానంగా కొనసాగుతాయి. బంధువులపై మీపై కొన్ని ఆరోపణలు నెలకొంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు తొందరపాటు, ఆలస్యం వద్దు. కుటుంబ సమస్యలు వేధిస్తాయి. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారులకు కొన్ని ఇబ్బందులతో గడుపుతారు. ఉద్యోగులకు కొన్ని కొత్త బాధ్యతలు ఏర్పడతాయి. కళాకారులకు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే మేలు. విద్యార్థులకు అవకాశాలు నిరాశాజనకంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు గులాబీ. వీరు అన్నపూర్ణ అష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి మీనరాశి వారికి కొత్త కార్యక్రమాలు విజయవంతంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తొలగుతాయి. నూతన ఉద్యోగావకాశాలు లభిస్తాయి. శుభకార్యాలు మీ చేతుల మీదుగా జరిగే సూచనలున్నాయి. సేవా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు కొత్త ఆశలు ముందుకు సాగుతాయి. వీరికి.